హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మక్క వడల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసండి. ఇవి స్వీట్ కార్న్ మక్కలు కావండి, మామూలు మక్కలతో చేసినవి. మక్కల్ని ఇలా చక్కగా ఒలిసేసేయండి. ఒలిచిన తర్వాత ఇలా మిక్సీ అంటే కచ్చపచ్చగా మిక్సీ అనేది పట్టండి. మీకు స్పైసీకి తగ్గ పచ్చిమిర్చి అనేది వేయండి. అలాగే ఎండుమిర్చి అనేది వేయకండి, ఎందుకంటే అది కొంచెం టేస్టీగా రావు. ఇలా కచ్చపచ్చగా పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇందులో సాల్ట్ కానీ జీలకర్ర కానీ వేసి మిక్సీ అనేది పట్టకండి. అలాగే చాలామంది ఉల్లిగడ్డ కూడా వేసి మిక్సీ పడతారు. నాకైతే టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఉల్లిగడ్డ అంత బాగుండదు అనిపించింది నాకైతే. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము అంతా కూడా ఇలా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే ఇప్పుడు సాల్ట్ అనేది వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి చక్కగా కలిపేసేసేయండి. ఎక్కువగా స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం మిర్చి అయినా ఎక్కువ వేసుకోండి. పచ్చిమిర్చి స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకొని ఇలా కొంచెం వెడల్పు చేస్తూ అంటే మనం వడల టైప్గా వేసుకుంటే సరిపోతుందండి. అలాగే దీన్ని మీడియం టు సిమ్లో కాల్చండి, ఎందుకంటే హైలో పెడితే లోపల అనేది ఉడకదు, పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. మీడియం టు సిమ్లో ఇలా మలిపేస్తూ కాల్చండి. వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. చూడండి, ఇలా మనకైతే మక్క వడలు అయితే రెడీ అయిపోయాయండి. కొంచెం వేగిపోయినాయి, తీసేస్తూ ఉండండి. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే ట్రై చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా ఇవ్వండి. చాలా టేస్టీగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూడండి, మనకైతే ఇవి ఇలా కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఇలా తీసేసుకుంటే మనకు మక్క వడలు లాంటివి లోపల కూడా ఉడుకుతాయి. చూడండి, ఇలా వస్తాయి మనకు. Thank you for watching అండి.